కేంద్ర ప్రభుత్వం సోలార్ రూఫ్‌టాప్ స్కీమ్ ప్రతి నెల మూడు వందల యూనిట్లకు ఉచితంగా విద్యుత్తును పొందండి. Sage Telugu యూట్యూబ్ ఛానల్కి నమస్కారం. నేను ఇమాం. సౌరశక్తిని దత్తత తీసుకోవడాన్ని ప్రోత్సహించడానికి మరియు సంప్రదాయ విద్యుత్ వనరులపై ఆధారపడటాన్ని తగ్గించడానికి కేంద్ర ప్రభుత్వం సోలార్ రూఫ్‌టాప్ సబ్సిడీ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ చొరవ దేశవ్యాప్తంగా ఉన్న పౌరులను వారి ఇళ్లలో సౌర ఫలకాలను అమర్చడానికి ప్రోత్సహించడం, తద్వారా విద్యుత్ వినియోగాన్ని తగ్గించడానికి సౌరశక్తిని ఉపయోగించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఉచిత సోలార్ రూఫ్‌టాప్ ప్లాన్ ఈ పథకం కింద కేంద్ర ప్రభుత్వం సౌర ఫలకాలను అమర్చడానికి రాయితీలను అందిస్తుంది. ఇది కనీస సామర్థ్యం ఒక కిలోవాట్ నుండి ప్రారంభమవుతుంది. ఈ పథకంలో పాల్గొనేవారు పదహైదు నుండి ఇరవై సంవత్సరాల వరకు విద్యుత్ బిల్లుల నుండి స్వేచ్ఛను పొందవచ్చు. దరఖాస్తు ప్రక్రియ మీ నివాసంలో సోలార్ ప్యానెల్స్ని ఇన్స్టాల్ చేయడం మరియు సబ్సిడీని పొందడం ద్వారా సౌరశక్తిని పొందాలని మీకు ఆసక్తి ఉంటే మీరు ఫ్రీ సోలార్ రూఫ్ ప్లాన్ కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. సబ్సిడీ సోలార్ ప్యానెల్ ఇన్స్టాలేషన్ ప్రయోజనాలను పొందేందుకు అధికారిక పోర్టల్ని సంప్రదించండి మరియు దరఖాస్తు ప్రక్రియను అనుసరించండి. ప్రధాన లక్ష్యాలు. ఫ్రీ సోలార్ రూఫ్ ప్లాన్ యొక్క ప్రాథమిక లక్ష్యం విద్యుత్ వినియోగాన్ని తగ్గించడానికి సౌరశక్తిని ఉపయోగించడాన్ని ప్రోత్సహించడం. పై కప్పులపై సౌర ఫలకాలను అమర్చడం ద్వారా గృహాలు తమ విద్యుత్ వినియోగాన్ని ముప్పై నుండి యాభై శాతం వరకు తగ్గించగలవు. తద్వారా సంప్రదాయ విద్యుత్ గ్రిడ్పై భారాన్ని తగ్గించవచ్చు. ముఖ్య లక్షణాలు. దేశవ్యాప్తంగా ఒక కోటి కుటుంబాలకు సోలార్ రూఫ్ వ్యవస్థను ఏర్పాటు చేయాలని ప్రధాని నరేంద్ర మోదీ లక్ష్యంగా పెట్టుకున్నారు. మూడు కిలోవాట్ల వరకు సోలార్ ప్యానెళ్లను అమర్చుకునే గృహాలు నలభై శాతం వరకు సబ్సిడీని పొందవచ్చు. ఈ చొరవ గృహ విద్యుత్ బిల్లులను నెలకు రెండు వేల నుండి మూడు వేల వరకు తగ్గించవచ్చు. సోలార్ రూఫ్‌టాప్ స్కీమ్ ప్రయోజనాలు. అర్హత కలిగిన దరఖాస్తుదారులు సోలార్ ప్యానెల్ కొనుగోళ్లపై నలభై శాతం వరకు సబ్సిడీని పొందవచ్చు. అధిక విద్యుత్ ఉత్పత్తి అదనపు ఆదాయాన్ని పొందవచ్చు. సోలార్ ప్యానెల్స్ విద్యుత్ వినియోగాన్ని నలభై నుండి యాభై శాతం వరకు తగ్గించవచ్చు. సౌరశక్తి వినియోగం సూటిగా మరియు ఖర్చుతో కూడుకున్నది. ఇన్స్టాలేషన్ ఖర్చు నాలుగు నుండి ఐదు ఐదు సంవత్సరాలు తిరిగి పొందబడుతుంది. అవసరమైన పత్రాలు: ఆధార్ కార్డ్, చిరునామా రుజువు, రేషన్ కార్డ్, బ్యాంకు ఖాతా వివరాలు, విద్యుత్ బిల్లు లేదా కస్టమర్ నంబర్. ఎలా దరఖాస్తు చేయాలి? సోలార్ రూఫ్‌టాప్ ప్లాన్ యొక్క అధికారిక పోర్టల్ని P M Suryaghar dot G O V dot in సందర్శించి సోలార్ రూఫ్‌టాప్ స్కీమ్ కోసం దరఖాస్తు చేయించుకోవచ్చు. రాష్ట్రం పేరు, విద్యుత్ సరఫరాదారు కంపెనీ పేరు మరియు వ్యక్తిగత సమాచారం వంటి వివరాలను అందించడం ద్వారా రిజిస్ట్రేషన్ ఫామ్ను పూరించండి. అవసరమైన పత్రాల స్కాన్ చేసి కాపీలను అప్లోడ్ చేయండి. అందించిన సమాచారాన్ని సమీక్షించి దరఖాస్తును సమర్పించండి. ధృవీకరించబడిన అర్హ తర్వాత అర్హత కలిగిన దరఖాస్తుదారులు సోలార్ రూఫ్‌టాప్ పథకం కింద సబ్సిడీని అందుకుంటారు. ఈ పథకం ద్వారా సౌరశక్తిని ఉపయోగించడం ద్వారా గృహాలు పర్యావరణ పాదముద్రను తగ్గించుకోవడమే కాకుండా దీర్ఘకాలంలో విద్యుత్ బిల్లులపై గణనీయమైన పొదుపును కూడా పొందవచ్చు. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియోపై మీ అమూల్యమైన సలహాలు, సూచనలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Sage YouTube Telugu channel.